చేసిన పలువురు మంత్రులు ఈ ఉదయం ఆయా శాఖల బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా వారి ప్రాధాన్యతలను, అభివృద్ధి ప్రణాళికను వివరించారు. గత పదేళ్లలో జరిగిన అభివృద్ధిని, సంక్షేమాన్ని కొనసాగిస్తామని చెప్పారు. ఆ వివరాలు చూద్దాం.
సమాచార ప్రసార శాఖ మంత్రిగా అశ్విని వైష్ణవ్ బాధ్యతలు చేపట్టారు. కేంద్ర మంత్రిగా తనకు మరోసారి అవకాశం కల్పించినందుకు ప్రధాని మోదీకి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. రైల్వే శాఖ మంత్రిగా కూడా అశ్విని వైష్ణవ్ బాధ్యతలు స్వీకరించారు. గత పదేళ్లలో ప్రధాని మోదీ నేతృత్వంలో రైల్వేలో అనేక సంస్కరణలు చేపట్టామని, రైల్వే విద్యుదీకరణ, కొత్త ట్రాకుల నిర్మాణం ఊపందుకుందని వివరించారు. కొత్త రైళ్లతో పాటు సర్వీసులు పెంచామని, స్టేషన్లో కూడా అభివృద్ధి పనులు చేపట్టామని అశ్విని వైష్ణవ్ వివరించారు.
जो एक एम्पावरमेंट की सरकार रही है दस वर्षों की, उसी भावना के साथ सेवा करेंगे। प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी को मेरा हृदय से आभार, सेवा का मौका दिया, आपके विजन को इम्प्लीमेंट करने का एक मौका दिया। धन्यवाद।
కేంద్ర ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ సహాయ మంత్రిగా ఎల్ మురుగన్ బాధ్యతలు చేపట్టారు. సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రిగా అవకాశం కల్పించినందుకు ప్రధాని మోదీకి కృతజ్ఞతలు తెలిపారు. డాక్టర్ జైశంకర్ విదేశాంగ మంత్రిగా మరోసారి బాధ్యతలు చేపట్టారు. అంతకుముందు మీడియాతో మాట్లాడిన జైశంకర్ పలు అంశాలపై తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. చర్చలు, దౌత్య మార్గాల ద్వారా చైనా, పాకిస్తాన్తో ఉన్న సరిహద్దు సమస్యల వివాదాలను పరిష్కరించుకుంటామని జైశంకర్ చెప్పారు.
और जो आपने पाकिस्तान और चाइना के बारे में कहा, वो अलग देश हैं, रिश्ते भी कुछ अलग हैं, वहाँ जो समस्या जो है वो भी कुछ अलग है। तो चीन के बारे में हम तो हमारी फोकस तो होगी कि सीमा में जो स्थिति जो है उसमें अभी भी कुछ इश्यूज बाकी बचे हुए हैं।
టూరిజంతో పాటు పెట్రోలియం, సహజవాయువు మంత్రిత్వ శాఖలో సహాయ మంత్రిగా సురేష్ గోపి బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి కూడా పాల్గొన్నారు. తనకు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తానని ఈ సందర్భంగా సురేష్ గోపి విశ్వాసం వ్యక్తం చేశారు.
His uh, the, the ministry's disbursal responsibility and capacity, and how I can be particle or a participant in enhancing the disbursal capacity of the ministry. Thank you.
కేంద్ర విద్యుత్ శాఖ మంత్రిగా మనోహర్ లాల్ ఖట్టర్ బాధ్యతలు స్వీకరించారు. జౌళి శాఖ మంత్రిగా గిరిరాజ్ సింగ్ బాధ్యతలు స్వీకరించారు. అలాగే పబిత్రా మార్గరెటా టెక్స్టైల్స్ మంత్రిత్వ శాఖలో సహాయ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఎక్కువ మందికి ఉపాధి కల్పిస్తున్న టెక్స్టైల్ రంగాన్ని మరింత అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ జౌళి శాఖ మంత్రి పీయూష్ గోయల్ కూడా పాల్గొన్నారు.
కేంద్ర పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పుల శాఖ మంత్రిగా భూపేంద్ర యాదవ్ బాధ్యతలు స్వీకరించారు. ప్రధాని మోదీ నాయకత్వంలో చేపట్టిన లక్ష్యాన్ని చేరుకుంటామని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. ఏక్ పేడ్ మాకే నామ్ క్యాంపెయిన్లో భాగంగా ప్రతి ఒక్కరూ తమ తల్లితో కలిసి లేదా తల్లి జ్ఞాపకార్థం ఒక మొక్కను నాటాలని కోరారు.
एक पेड़ मां के नाम में हम लोग देश के सभी संस्थानों से, शैक्षिक संस्थानों से, सामाजिक संस्थानों से, सांस्कृतिक संस्थानों से, एन जी ओ से, सिविल सोसाइटी से, नगर परिषद से, जनप्रतिनिधियों से ये चाहेंगे कि एक पेड़ अपनी मां के साथ, उनके साथ जाकर मत जरूर लगाएं।
పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రిగా కిరణ్ రిజిజు బాధ్యతలు స్వీకరించారు. సిబ్బంది, ప్రజా ఫిర్యాదులు మరియు పెన్షన్ల మంత్రిత్వ శాఖ సహాయ మంత్రిగా డాక్టర్ జితేంద్ర సింగ్ బాధ్యతలు స్వీకరించారు.
मनाया जाएगा विश्व भर में, तो मोदी जी की कल्पना का क्या भारत होगा, उसकी क्या तस्वीर होगी, उस पर भी कार्य विजन ट्वेंटी फोर्टी सेवन के अंतर्गत इसी विभाग में किया जा रहा है। परमात्मा हमें क्षमता दे, सद्बुद्धि दे कि हम प्रधानमंत्री जी के संकल्प और स्वप्न को आगे निभाने में सफल रहें। और सबसे पहले मुझे आभार प्रकट करना कि प्रधानमंत्री मोदी जी ने एक बार पुनः हम पर विश्वास करते हुए हमें ये कार्यभार सौंपा है।
కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రిగా గజేంద్ర సింగ్ షెకావత్ బాధ్యతలు చేపట్టారు. గత పదేళ్లలో ప్రధాని నేతృత్వంలో సాంస్కృతిక శాఖ అద్భుతంగా పనిచేసిందని, తద్వారా భారత ఖ్యాతి ప్రపంచ స్థాయికి చేరిందని ఈ సందర్భంగా షెకావత్ చెప్పారు. ఆ కృషిని కొనసాగిస్తామని స్పష్టం చేశారు. రక్షణ శాఖ సహాయ మంత్రిగా సంజయ్ సేత్ బాధ్యతలు స్వీకరించారు.
भारत की संस्कृति को देखकर एक बार पुनः जिस तरह से पूरा विश्व विस्मित है, चकित है, विभिन्न पायदानों और विभिन्न आयामों के माध्यम से जिस तरह से भारत की एक नई पहचान और छवि पूरी विश्व भर में बनी है, इस काम को आगे बढ़ाने का सौभाग्यपूर्ण अवसर मुझे मिला है। प्रधानमंत्री जी की मंशा के अनुरूप विकसित भारत बनाने में संस्कृति मंत्रालय और हमारा पर्यटन मंत्रालय दोनों विशेष योगदान करें। इस सब के लिए हम सब लोग समन्वित रूप से प्रयास करेंगे।
Bureau report, Doordarshan news.